రంజాన్ పండుగను పురస్కరించుకుని మంచిర్యాల జిల్లా మందమర్రి ఆశ్రమ మసీదు నందు ముస్లిం సోదరులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న రంజాన్ తోఫాను మాజీ ఎమ్మెల్యే నల్లాల ఓదేలు, మండలం తహసీల్దార్ సంపత్, సిఐ మహేందర్ రెడ్డి, ఎస్ఐ చంద్రకుమార్లు పాల్గొని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు అబ్బాస్ మాట్లాడుతూ తెలంగాణలోని అన్ని వర్గాల సంక్షేమమే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రతి ఒక్క మతాన్ని పండుగలకు ప్రాధాన్యతనిస్తూ కుల మతాలకు సమాన భావంతో చూస్తూ తమ మత సామరస్యాన్ని కోరుకుంటున్న వ్యక్తి ముఖ్యమంత్రి కేసీఆర్ అని అన్నారు.
చెన్నూరు శాసనసభ్యులు ఆదేశాల మేరకు పవిత్రమైనటువంటి ఉపవాసం ఉన్నటువంటి ముస్లిం సోదరులకు ఇఫ్తార్ ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు చెన్నూరు మాజీ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు, అదేవిధంగా మందమర్రి తహసీల్దార్ గారు, మందమర్రి సిఐ గారు, కార్మికులకు, సింగరేణి అధికారులకు, అన్ని కుల సంఘాలకు, కులాలు మతాలు వేరైనా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని చెప్పేసి భావంతో ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరి ముస్లిం సోదరులకు తెలంగాణ రాష్ట్రంలో మరి కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఒక మంచి నిర్ణయంతో, ఒక ఆలోచనతోటి మరి వారికి.